వాలంటరీ వ్యవస్థ ద్వారా ప్రజలకు అందుతున్నాయి. గత 5 ఏళ్ల నుండి మనం చూస్తున్న చరిత్ర ఇది. గతంలో కూడా మరి టీడీపీ ప్రభుత్వం అప్పట్లో జన్మభూమి కమిటీ పెట్టి మళ్ళీ ఆ రోజు వాళ్ళ సేవలు అన్నీ చేశారో అందరూ ప్రజలకు తెలుసు. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఈ వాలంటీర్ వ్యవస్థను తీసుకొని వచ్చి ప్రతి సచివాలయానికి, అంటే వార్డ్ పాపులేషన్ బట్టి ఇంతమంది వాలంటీర్లు, అంటే 50 ఇండ్లకి ఒక వాలంటీర్ చొప్పున ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టి ప్రజలకు ఏ ఇబ్బంది లేకోకుండా ఒక మంచి పరిపాలన అందిస్తున్నటువంటి వ్యవస్థ ఈ వాలంటీర్ వ్యవస్థ. మరి అటువంటి వాలంటీర్ వ్యవస్థని ఈరోజు ప్రతిపక్ష నాయకులు ఎవరైతే ఇప్పుడు చంద్రబాబు నాయుడు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, ఇతర పార్టీలు బీజేపీ గారు అయితేనేమి, వాళ్ళంతా ఏదో ఒకటి ప్రజల్లోకి తీసుకోపోవాలా, ఈ వాలంటీర్ వ్యవస్థ గురించి ఏదో చెడు మాట్లాడము, ఇవన్నీ చేయడం మంచి పద్ధతి కాదని చెప్పి మా వైఎస్ఆర్ పార్టీ తరఫున చెప్తున్నాం. ఈరోజు ఒకటి గమనిస్తున్నారు ప్రజలు కూడా, ఎందుకంటే ఎలక్షన్స్ వేడి స్టార్ట్ అయింది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కానీ త్రూఅవుట్ ఇండియాలో కూడా. మరి ఇటువంటి పరిస్థితుల్లో మొన్న కూడా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు కూడా ఒక మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్లో ప్రజల గురించి మేము ఇది చేస్తాము, మేము ఇది వాగ్దానం చేస్తాం. ఎందుకంటే వాళ్ళ ముగ్గురు కలయికతో ఫస్ట్ మీటింగ్ అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఏ ప్రజలకు కూడా మేము ఇది చేస్తామని చెప్పి చెప్పలే. ప్రజలకు మేము ఇది చేస్తామని చెప్పి మోడీ గారు కూడా సెంట్రల్ గవర్నమెంట్ సెంట్రల్ వచ్చిన తర్వాత కూడా మోడీ గారు కూడా ఒక ప్రామిస్ అని ఆంధ్ర రాష్ట్రానికి 1000 పరిశ్రమలు తెస్తా, కొన్ని రాష్ట్రానికి ఇంత మేలు చేస్తా అని చెప్పిన విషయాలు ఒకసారి ప్రజలు కూడా గమనించి, సచివాలయానికి ఇస్తే సచివాలయం పైన ప్రభుత్వాలు పంపిస్తుంది, అప్పుడు స్కీములు పోవాలి ప్రజలకు అందుతాయి. దీన్ని ఒక సిస్టమ్ ఇది. ఈ సిస్టాన్ని మరి 40 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ అంటాడు, 40 ఏళ్ళు ముందు చూపు అంటాడు చంద్రబాబు నాయుడు. మరి ఇటువంటి వ్యవస్థను కూడా మరి మాట్లాడుతున్నాడంటే మరి ఒకసారి అది చంద్రబాబు నాయుడుకే మేము విడిచిపెడుతున్నాం. ఇంకా పవన్ కళ్యాణ్ అంటావా, ఇంకా అతనికి తెలుసు అది అతను ఏం మాట్లాడతాడు, ఎప్పుడు మాట్లాడతాడు, ఎప్పుడు బయటకు వస్తాడు, ఎప్పుడు లోపల అందరూ తెలుసు. మరి ఇవన్నీ ఇంకొకసారి వాలంటీర్ వ్యవస్థ గురించి మాట్లాడకూడదు. మరి నిన్న కూడా ఎవరో సుధీర్ కుమార్ అని చెప్పి ఒక ఎమ్మెల్యే మాట్లాడి కూడా మనం చూసినాం. క్యాండిడేట్, ఎమ్మెల్యే కాదు, ఎమ్మెల్యే క్యాండిడేట్ అతను. మరి అటువంటివి మాట్లాడితే ఆ ఎమ్మెల్యే క్యాండిడేట్ డిబేట్ కూడా రావు. ఎందుకంటే వాలంటీర్ వ్యవస్థ గురించి మాట్లాడితే ఒక పద్ధతి అది. ఒక వాలంటీర్ వ్యవస్థ అనేది ఒక సిస్టమ్ అది. ఆ సిస్టాన్ని ఎప్పుడే కానీ ప్రజలు దాన్ని ఆహ్వానించాలా, నాయకులు కూడా దాన్ని ఇంకా ఎంకరేజ్ చేయాలి. వాళ్ళని మీరు ఇలా చేయండి, ప్రజలు చేయండి అని చెప్పి ఎంకరేజ్ చేయాలి తప్పితే వాళ్ళని డిగ్రేజ్ చేస్తూ వాళ్ళు మీ వ్యవస్థ బాగాలని చెప్పి అనడం చాలా తప్పిది. కాబట్టి మున్ముందు కూడా వాలంటీర్ వ్యవస్థను ఇంకా మంచిగా చేస్తూ ప్రజలే పోతూ ప్రజల యొక్క స్కీములు ప్రభుత్వానికి ఇస్తూ వాళ్ళని ఎలిజిబుల్ చేసి ప్రజలకు మంచి సేవ చేయాలని చెప్పి వాలంటీర్ వ్యవస్థను మేము కోరుకుంటున్నాం. కాబట్టి వాలంటీర్లు ఉన్నందుకే ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ఇంతగా ముందు పడుతుందని చెప్పి చెప్తున్నాం. ఎందుకంటే మొన్న కూడా మెడికల్ క్యాంప్ చూసినాం.
తర్వాత కరోనా టైంలో వాళ్ళ యొక్క సేవలు చూసినాం. మొన్న మెడికల్ క్యాంపులు కూడా వాలంటీర్లు ప్రతి ఒక్క ఇంటికి పోయి మీ యొక్క ఆరోగ్యం ఎలా ఉంది ఏమనేది ప్రతి ఒక్కటి ప్రజల నుండి ప్రభుత్వానికి అందించిన వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థ. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని రాబో రోజుల్లో కూడా ఎలక్షన్ వరకు ఎలక్షన్ గురించి మాట్లాడండి, రాజకీయాల గురించి మాట్లాడండి, అంతేగాని ఒక వ్యవస్థ గురించి మాట్లాడడం తప్పని చెప్పి వైఎస్ఆర్ పార్టీ తరఫున చెప్తున్నాం. కాబట్టి పదే పదే మరి వాలంటీర్ వ్యవస్థ గురించి మాట్లాడితే మరి వాలంటీర్లే దాదాపుగా కొన్ని లక్షల మంది ఉన్నారు మన ఆంధ్ర రాష్ట్రంలో వాలంటీర్లు. మరి వాళ్ళంతా మీ మీద తిరగబడి మరి మిమ్మల్ని ఎక్కడ పంపిస్తారో అది అర్థం కాదు. కాబట్టి మున్ముందు కూడా మాట్లాడేటప్పుడు
మీడియా మిత్రులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అందరికీ ఆహ్వానం. నిన్న మనం పార్టీకి సంబంధించిన అభ్యర్థి సుధీర్ రెడ్డి గారు వాలంటీర్లపై అనుచిత వ్యాఖ్యలు చేయడం మనం నిన్న గమనించాం. ఇప్పుడు సుధీర్ రెడ్డి అయితేనేమి, ఇంతకుముందు పవన్ కళ్యాణ్ అయితేనేమి, మరి తెలుగుదేశం పార్టీలో ముఖ్య నాయకులందరూ కూడా వాలంటీర్ల పైన విరుచుకుపడతారంటే అర్థం చేసుకోవచ్చు వాళ్ళకి ఎంత బలంగా ఉంది ఆంధ్రప్రదేశ్లో, ఎంత పేరు తెచ్చుకుందని మనకి పైకి అర్థమవుతుంది. వాలంటరీ వ్యవస్థ, జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టినటువంటి వాలంటరీ వ్యవస్థను చూసి ఇతర రాష్ట్రాల వాళ్ళు కూడా ఈ వ్యవస్థను తేవాలనే ఆలోచనతో ఉన్నారు. మరి కళ్ళు లేని కబోదులకి కనపడడం లేదా? అంటే ఇతర రాష్ట్రాల్లో పరిపాలించే ముఖ్యమంత్రులు వాళ్ళు ఏమైనా పిచ్చోళ్ళ? వీళ్ళకేమో ఇతర రాష్ట్రాల్లో కూడా వాలంటరీ వ్యవస్థని, సచివాలయ వ్యవస్థని ప్రవేశపెట్టాలి. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టినటువంటి వాలంటరీ వ్యవస్థ అద్భుతంగా ఉంది, మంచి పరిణామాలు తీసుకొచ్చింది, మంచి ప్రజలకు చాలా చేరువలో ఉంది. మనం పెడితే కూడా ఇది చాలా సక్సెస్ అవుతుంది, మంచి ప్రభుత్వానికి పేరు వస్తుందని చెప్పి ఇతర రాష్ట్రాల వాళ్ళు ఆలోచిస్తూ ఉంటే, మళ్ళీ వీళ్ళు మన వాలంటీర్ల పైన ఇంత అనుచితమైన వ్యాఖ్యలు చేయడం అర్థమైంది. వాలంటీర్లు 50 మంది 60 మంది ఒక కుటుంబ సభ్యులు వాళ్ళకు భాగమైనారు, వాళ్ళు నిస్వార్థంగా సేవ చేస్తున్నారు. కరోనా సమయంలో వాళ్ళ సేవలను చూస్తే మనం గుర్తించవచ్చు వాళ్ళు ఎంత నిస్వార్థంగా సేవ చేసినారని చెప్పేసి. వాళ్ళు ఏది ప్రభుత్వ ఉద్యోగులు కాదు, వాళ్ళు గౌరవవేతనం తీసుకుంటున్నారు. అంటే వాళ్ళు కూడా ప్రజాప్రతినిధుల కింద లెక్క కానీ వాళ్ళ ప్రభుత్వ ఉద్యోగులు కానీ అట్లాంటి కానీ ఏదో జీతం చెల్లించడం లేదు, గౌరవవేతనం కింద చెల్లిస్తున్నారు. వాళ్ళకు సైనికుల మాదిరిగా పనిచేస్తున్నారు, ఒక సేవకుల మాదిరిగా ప్రజల కోసము ఒక మంచి జగన్మోహన్ రెడ్డి దిశానిర్దేశాన్ని పాటిస్తున్నారు తప్ప ఏ విధమైన చెడు ఆలోచనలు వాళ్ళకి లేవు. ఇప్పుడు ఎవరో ఒక చిన్నగా 5 రోజులు అట్లా వెళ్ళిపోతేనే 5,000 సంపాదించారు.
ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్యమైనటువంటి కారణం ఏమంటే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థను తీసుకొని రావడం జరిగింది. ఈ వ్యవస్థను ప్రవేశపెట్టిన తర్వాత ప్రజలకు ఎంతో సౌకర్యం కలిగింది. ఏ చిన్న పని అయినా కూడా కార్యాలయాల చుట్టూ తిరగకుండా సచివాలయాల ద్వారా, వాలంటీర్ల ద్వారా పని చేయించుకునేటటువంటి పరిస్థితి ఈరోజు ప్రజలకు కల్పించినాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ సచివాలయ వ్యవస్థ పైన, తర్వాత వాలంటరీ వ్యవస్థ పైన మరి ప్రతిపక్ష నాయకులైతేనేమి, వివిధ పార్టీల నాయకులైతేనేమి, ముఖ్యంగా ముఖ్యమైనటువంటి నాయకులే, అంటే జనసేన పార్టీ నాయకుడు పవన్ కళ్యాణ్ అయితేనేమి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులైతేనేమి, ఈ వాలంటరీ వ్యవస్థ పైన అవాకులు చెవాకులు పేలుతూ రాష్ట్రంలో ప్రజల్లో గందరగోళం సృష్టిస్తున్నటువంటి విషయం అందరికీ కూడా తెలుసు. ఉదాహరణకు నిన్న కాళహస్తి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఆయన నిన్న ప్రెస్ మీట్లో వాలంటీర్లను నక్సలైట్లుగా, స్లీపర్ కోచ్గా, స్లీపర్ సెల్స్తో సమానము వాలంటీర్లు అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. అసలు ఈ మాటలకు సుధీర్ రెడ్డి గారికి అర్థం తెలుసా అని మేము అడుగుతా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు వాలంటీర్లు స్వచ్ఛందంగా
సేవ చేయాలనే ఉద్దేశంతో వచ్చినారు. కానీ అది వీళ్ళు అర్థం చేసుకోకుండా బురద జల్లడానికి ఇంత పెద్ద వ్యక్తులు అంత చిన్న వాలంటరీని నిందించడం అంటే ఎంత అవమానకరమైనది అర్థం చేసుకో. భవిష్యత్తులో పవన్ కళ్యాణ్ అన్నాడు. పవన్ కళ్యాణ్ అంటే ఏమో ఓకేలే, అతనికి రాజకీయ అవగాహన లేదు, ఎవడో రాజ్యం చదువుతాడో అది వేరే విషయం. మరి తెలుగుదేశం కంటూ ఒక చరిత్ర ఏదో అనుభవం కూడా ఉంది కదా, వాళ్ళు కూడా ఇట్లా మాట్లాడుతున్నారంటే ఎంత ద్వేషం పెంచుకున్నారు. ఇప్పుడు వాళ్ళు జనాలతో పోయి వాళ్ళు సేవ చేస్తున్నప్పుడు ఏమైనా వ్యతిరేకత ఉంటే జనాల నుంచి వస్తుంటే అప్పుడే అట్లా చేస్తున్నారు ఇట్లా చేస్తున్నారు ఏం రాలేదు కదా. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టినటువంటి ఈ వాలంటీర్ వ్యవస్థ ఎంత అభివృద్ధి చెందిందో మీకు తెలుసు. పొద్దున్న ముసలి వాళ్ళు కానీ, చేతకాని వాళ్ళు కానీ, వికలాంగులు కానీ తెలుగుదేశం ప్రభుత్వంలో తీసుకునే పెన్షన్లకి ఒక రోజు వెళ్ళాలా, ఇప్పుడు ఆఫీసర్ రాలేదంటే రెండో రోజు వెళ్ళాలా, అంటే మూడో రోజు ఎండ అనక వాళ్ళు నిలబడి పెన్షన్లు తెచ్చుకున్న కాలాన్ని గమనించి వాలంటీర్ల చేత 6 గంటలకే వెళ్ళి 10 గంటల లోపల అందరికీ పింఛను అందజేయించాలన్న ఆలోచన ఎవరికి వచ్చింది? జగన్మోహన్ రెడ్డికి వచ్చింది. మంచి ఆలోచనలలో జగన్మోహన్ రెడ్డికి వస్తున్నాయి.
ఏదైనా కొత్త మార్పులు తేవాలా, కొత్త వ్యవస్థను సృష్టించాలనేవన్నీ జగన్మోహన్ రెడ్డికి ఆలోచనలు వస్తున్నాయి. మీకు ఎవరిని తిట్టాలా, ఎవరు కొత్త కొత్త ఆలోచనలు చేసి కొత్త మార్పులు తీసుకొచ్చి జనాలకి ఏ విధంగా సేవ అనేది ఎంత సౌకర్యంగా ఉండాలా, ఇంకా ఎంత సౌకర్యంగా ముందుకు తీసుకుపోవాలని జగన్మోహన్ రెడ్డి ఆలోచన. వాలంటీర్ మీద బురద చల్లాలా, సచివాలయ ఉద్యోగస్తుల మీద బురద చల్లాలా, ఇట్లా మీరు ఆలోచనలు ఉంటే జనాలు మిమ్మల్ని ఆడే పెడతారు. మీ మీద కూడా ఇంత బురద ఇంత పెంటేస్తారు తప్ప ఓట్లే మేరు జనాలు. కాబట్టి మేము గౌరవిస్తున్నాం వాలంటీర్ని, వాళ్ళకు అండగా ఉంటున్నాం మా పార్టీ, వాళ్ళ యొక్క మనోభావాలను మేము గౌరవిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి లెవెల్ అంతటా వాలంటీర్ సవాల్ చేసి సెల్యూట్ చేసినాడంటే అర్థం చేసుకోవాలయా వాళ్ళ సేవలు ఎంత ఉన్నాయన్నది. నువ్వు యాడో ఒక అభ్యర్థి డిపాజిట్.
వాలంటీర్లకు సంబంధించి ఇటువంటి మాటలు మాట్లాడకూడదని చెప్పి ఈరోజు అందరికీ కూడా తెలుసు వాలంటీర్లు ఏ విధంగా పనిచేస్తున్నారు అని. ఒక ఇంటి పట్టా కావాలన్నా, ఒక రేషన్ కార్డు కావాలన్నా, ఒక ఆరోగ్యశ్రీ కార్డు కావాలన్నా, ఏది అవసరమైనా కూడా వాలంటీర్ ద్వారా పనులు చేయించుకుంటున్న విషయం అందరికీ కూడా తెలుసు. కాబట్టి అటువంటి వ్యవస్థ పైన, అటువంటి వాలంటీర్ల పైన అనవసరమైనటువంటి నీచపు మాటలను మానుకోవాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వాళ్లకు హెచ్చరికలు చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో మరి వాలంటీర్ల మీద ఇటువంటి భాషలు ఉపయోగిస్తే ప్రజలకు బుద్ధి చెప్పడమే కాకుండా వాలంటీర్లే వాళ్ళకు బుద్ధి చెప్పేటటువంటి రోజు దగ్గరలోనే ఉందని చెప్పి హెచ్చరిక చేయడం జరుగుతూ ఉంది. నా పేరు ఎస్ గోపాల్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి, ఆదోని.